ప్రెస్ మీట్ ముందు మీరు ఒక టూ వీక్స్ బ్యాక్ ఒక ట్వీట్ చేశారు. ఆ ప్రొ కొంత డైరెక్టర్ కొద్దిగా ఇబ్బంది పెట్టాడు, దానికి దాంతోపాటు హీరో కూడా అసలు కనీసం సపోర్ట్ చేయలేదు అనేసి. ఏమైంది అసలుకి, ఏంటి?
సో వాళ్ళు అలానే ఎప్పుడు సెట్లో కూడా డైరెక్టర్ వాళ్ళ యాటిట్యూడ్ అలానే ఉంటుంది. సో అది వర్క్ ప్లేస్ అలా ఎలా ఉండాలి అది మన I can't tell people like you know you have to give me respect and all that. So we all know that work place is like different. Every people are different in their own style and own way. So అది నాకు ప్రాబ్లం లేదు. నేను వర్క్ చేశాను, ఫినిష్ చేశాను. సో ఇప్పుడు అది ఒక సోషల్ మీడియాలో అది తీసిన వచ్చి ఒక కాంటెక్స్ట్ ఉంటుంది కదా. చిలక అని ప్యారెట్ అని నాకు తెలుసు, అది ఒక మంచి వర్డ్ అని తెలుసు. బట్ ఏ కాంటెక్స్ట్లో అది యూజ్ చేశారు అని matters, right? So he was literally roasting our promo promo release అయింది ఆ టైంలో. అది కొంచెం తప్పుగా చెప్పి దాంట్లో నన్ను గురించి అని చెప్పారు. So I was like you know I have to stand up for myself. My self respect is important. Nobody is gonna come and ask him like you know ఎందుకు అలా పెట్టారు, అది తప్పు అని ఎవరు చెప్పలేదు, ఎవరు చెప్పకూడదు, చెప్పాలి అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో నేను చెప్పాలి వాళ్ళకు, అందుకే నేను అది ట్వీట్ చేశాను. నేను అంత అందరూ అటెన్షన్ అది తీస్తుంది అని నేను థింక్ చేయలేదు. నాకేమంటే నాకు వాళ్ళకు రిప్లై చేయాలి, అందుకే నేను చేశాను. సో దాంట్లో సుధీర్ గురించి నేను ఎందుకు మాట్లాడానని, వాళ్ళు ఇప్పుడు కూడా ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నారు. అది నాకు ఎలా తెలుసు అని వాళ్ళు సుధీర్ గారు ఇప్పుడు ఏమో ఒక పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నారు. ఆ మూవీకి ఏమో ఒక ఐటమ్ నెంబర్ డ్యాన్స్కి కావాలి నన్ను అని చెప్పి ఆ టీం డైరెక్టర్ నాకు మెసేజ్ కొట్టారు. నాకేమంటే నన్ను ఐటమ్ సాంగ్కి పిలుస్తుంది నాకు తప్పు కాదు, బట్ మనకు ఒక కాన్ఫ్లిక్ట్ ఉంది అని ఆల్రెడీ తెలుసు. So wantedly you guys are like you know coming and poking me. That's very wrong. He knows that. Obviously, they would have discussed about it with him as well, like with Sudhir as well. So మళ్ళీ మళ్ళీ ఎందుకు నన్ను గురించి ఒక పోకింగ్ చేసినే ఉంటారు అని అందుకే నేను సుధీర్ నేమ్ కూడా దాంట్లో పెట్టాను. ఎందుకంటే it's it's too much. Like end of the day you should not come and talk about talk about someone who's worked with you on a social media. That's very wrong. Obviously, people will talk different things about me, but when you've worked with me, we all have basic respect, right? And it's end of the day, you also had worked in this movie. That's your work as well. And even Sudhir Garu's movie, ఇది సుధీర్ గారు మూవీ అంతే, సుధీర్ గారు మూవీ ఇది కూడా. సో మీరు ఫ్రెండ్ వాళ్ళు ఇలా గురించి ఒక ట్విట్టర్లో ట్వీట్ చేశారు. వాళ్ళు రెగ్యులర్గా అది చేస్తున్నారు. వాళ్ళకు ప్రొడ్యూసర్ దగ్గర ప్రశ్న ప్రాబ్లం అంటే మీరు మీరిద్దరు మాట్లాడండి, ఎందుకు నన్ను పెట్టి పెట్టి మీరు ప్రాబ్లం పెట్టినే ఉంటారని నేను అది సుధీర్ గారు నేమ్ కూడా నేను దాంట్లో మెన్షన్ చేశాను. Other than that, it's not that I I was expecting his help or his support and nothing like that. It's just See, there is end of the day what is right matters. So he didn't stand up for that. That's why I mentioned that.
అంటే యాక్చువల్లీ ఇప్పుడు రిలీజ్కి దగ్గరకు వచ్చింది, మరి మీ ఇద్దరు కెమిస్ట్రీ ఎలా ఉండేది అంటే సెట్స్లో?
Mm.
మరి ఆయన కనీసం మీకు సపోర్ట్ చేయలేదంటే అక్కడ అంత సెట్స్లో అలా కనీసం సపోర్ట్ చేయకపోతే ఆన్ స్క్రీన్ మీద కూడా దాని ఎఫెక్ట్ పడుతుంది కదా.
Mm, mm. సెట్లో నాకు ఆ టై ఇది షూటింగ్ చేసినప్పుడు అంతా నాకు తెలుగు అర్థం అవ్వదు. సో వాళ్ళు ఏం మాట్లాడారో ఏమో నాకు తెలియదు. బట్ నన్ను
ఓకే ఓకే
సో మర్చిపోయాను ఏం చెప్తున్నాను.
అదే
లాంగ్వేజ్ తెలియదు కాబట్టి ఆమెకి ఏం మాట్లాడినా
వాళ్ళు ఏమేమో అన్ని టైం బుల్లి చేశారు. కొత్తది కదా ఇండస్ట్రీకి కొత్తది. సో ఏమో బుల్లి చేశారు, బట్ నవ్వినే ఉంటారు. సో ఓకే అని అనుకున్నాను. But when it comes to acting and all, he'll be very serious and I will be very serious. So we had good rapport. For me, I'm honestly saying I have no issues with the director or with the hero as well. Personal conflicts ఏం లేదు, ఇది మూవీ గురించి ప్రాబ్లమే అంతే. సో అది మాత్రమే. బట్ సెట్లో సుధీర్ గారు he was he was very nice to me, he was very kind to me. Yeah.
Okay Producer గారు, ప్రమోషన్స్కి హీరో సపోర్ట్ చేయట్లేదు అనేసి వినిపిస్తుంది, అది ఎంతవరకు వాస్తవం ఏంటి?
చెప్పండి సార్.
సుధీర్ ఈరోజు కూడా రాలేదు.
అదే నాకు ఏంటంటే సుధీర్ గారు చాలా రెస్పాన్సిబుల్ పర్సన్ అనే నేను సినిమా బేసిక్లీ ఆయన హీరోలాగా ఒప్పుకున్నది. ఎందుకంటే ఆయన చాలా కింది నుంచి పైకి వచ్చాడు. ఆయనకి ఎప్పుడు పెట్టలేని బడ్జెట్ పెడుతున్నాము కాబట్టి హీల్ do justification అనుకొని సెలెక్ట్ చేశాము. ఆయన మంచి ఫ్యామిలీ నుంచి కూడా, వాళ్ళ పేరెంట్స్ మంచి వాళ్ళు, అప్బ్రింగింగ్ మంచిది. సో నేను I'm believing that he'll come. ఎందుకంటే మేము ఎక్కువ రోజులు వెయిట్ చేయలేదు. చాలా రోజులు ఇప్పుడు సినిమాని ఆపి దాన్ని కరెక్ట్ చేసుకొని ఫినిష్ చేయడానికి మాకు టైం పట్టింది. అందులో మళ్ళీ ఇప్పుడు ఛాంబర్లో ఇష్యూ ఉంది. ఆ ఛాంబర్లో వాళ్ళు డిసిషన్ తీసుకునే వరకు నేను ఎక్కువ డిస్క్లోజ్ చేయలేను. So we're waiting for the chamber to take decision. Once it come వచ్చేస్తారు. ఆయనకి ఎందుకంటే ఆ డైరెక్టర్ ఆ టీంతో కొంచెం ఉంటే ఎట్లయినా కొంచెం తీసుకొని డిసిషన్ ఆయనకు కూడా టైం పడుతుంది కాబట్టి we're waiting. We don't have anything against him. Only ఒక పర్సన్ మంచి చేయలేదు, ఆయన మంచి రెస్పాన్సిబుల్ కాదు, బిహేవియర్ బ్యాడ్ ఉండే చాలా. ఇప్పుడు ఈయన ఈమె ట్వీట్లోనే మీరు చూడండి, ఆయన తీసేశాక వన్ ఇయర్ బ్యాక్ తీసేశాక ఆయన సీన్లు లీక్ చేశాడు నెట్లో. ఏ సినిమా సీన్లు ఏ డైరెక్టర్ అయినా చేస్తాడో అలా సీన్లు లీక్ చేస్తే ఛాంబర్కి వెళ్తే ఛాంబర్ ఆయన మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని ఇచ్చాం. ఫైల్ అయినాక ఈ రోజు కాక చెప్పలేదు నేను మీకు, పోలీస్ కంప్లైంట్ ఫైల్ అయింది, కోర్టుకి ఆయన పంపించారని ఇప్పటిదాకా చెప్పలేదు. ఎందుకంటే అది సుధీర్ గారి లైఫ్కి ఎఫెక్ట్ అవుతుంది.
ఒక మూవీకి ఎఫెక్ట్ అయితే ఇంతమంది కష్టాలు ఎఫెక్ట్ అయితే నేను చెప్పలేదు. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఎందుకంటే ఎక్కువ రోజులు మనం దాచలేం. అలాంటివి అయినా ఒక వన్ ఇయర్ ఆ కంప్లైంట్ ఇచ్చి మనం అది చేసినా వన్ ఇయర్ నుంచి సినిమాని సినిమా ఏ విషయంలోనైనా ట్రోల్ చేస్తున్నారు మీరు చూడండి. ఇప్పుడు ఈమె విషయంలో ఈ ఆ- ఆ- ఆ మాట అనడము నేను కూడా అసలు ఆ, చూసే లోపలే ఆమె రియాక్ట్ అయిపోయింది. ఆ, ఎందుకంటే she like that, she very straight. అదే ఆమె కూడా అదే అంటది. ఇప్పుడు ప్రాబ్లం అంటే మీరు ఛాంబర్కి వెళ్ళండి, మీరు డైరెక్టర్ అయితే వాళ్ళ అసోసియేషన్లో కంప్లైంట్ చేయండి, అట్లా ఎట్లనైనా మీరు ప్రూవ్ చేసుకుందామంటే ఆయన ఎందులో మెంబర్ కాదు, ఆయన ఇంతకుముందు కూడా రెండుసార్లు సినిమాల నుంచి బయటికి పంపించేశారని ఆ, మీకు ఇంకా దిల్రాజు గారు కూడా ఆయన వేరే ఆయన ఆపి వేరే వాళ్ళతో ఫినిష్ చేయించుకున్నాడు ఆ ఫస్ట్ మూవీ. సో ఇవన్నీ కూడా అందరికీ తెలుసు ఇండస్ట్రీలో. నేను కొత్తగా చెప్పాల్సిన, అందుకని ఆయనతో ఆయన గురించి మాట్లాడి వేస్ట్, కొత్తగా చెప్పాల్సి వేస్ట్. సో నేను రైట్ టైంకి నాకు చాలా సినిమా ఎఫెక్ట్ అవుతుంది, అందులో డబ్బులు పెడతానే ఉన్నాం, సినిమా ముందుకు జరగట్లేదు, డిలే అవుతుంది, చాలా విషయాలు ఉన్నాయి నేను చెప్పాలంటే. అందుకనే ఆపి సుధీర్ గారికి చెప్పి రెండుసార్లు చెప్పాను ఆయనకి. ఆయన రిక్వెస్ట్ చేసినప్పుడు పె- మళ్ళీ పెట్టుకున్నాను, మళ్ళీ బడ్జెట్ కూడా ఆయన రిక్వెస్ట్ చేసినందుకు కోటి రూపాయలు ఎక్కువ కూడా పెంచాను లాస్ట్కి. ఇలాంటివి నేను అన్నీ చేశాను. We are I'm hundred percent honest and fair and I believe in God. Everything happens is happens for good. So ఇప్పుడు కూడా ఇది సినిమానే సినిమా చేసుకుని ఇంతవరకు వచ్చామంటే కూడా ఒక స్టేజ్ నుంచి we are really grateful. And ఇది ఒక ఒకటే చిన్న లాస్ట్ హడిల్ is Sudheer గారికి తొందరలో వాళ్ళ గురించి తెలుస్తుంది. ఆ తర్వాత ఆయన వస్తాడు, ఛాంబర్ కూడా ఉంది కాబట్టి, ఆ, వాళ్ళ దగ్గర వాళ్ళ ముంగట డిసిషన్ ఉంది కాబట్టి I'm hoping. ఇప్పుడు నేను ఆయన ఆయన ఆయ- ఆయన ఆయనని మీ మీడియా వాళ్ళ ద్వారా కూడా నేను ఆయన ఇప్పుడు కోరుకుంటున్నాను, ఇది మీ మూవీ, మీరు యాక్ట్ చేశారు, నాకు మీ మీద ఏమీ లేదు, మీరు కూడా ఛాంబర్లో చెప్పారు ఆ శేఖర్ గారితో ఏం లేదని, ప్లీజ్ రండి. ఎందుకంటే ఈ మూవీని రీచ్ చేయడం, ఈ ఉన్న మంచి మెసేజ్, మంచి మూవీని ముందు చేసుకోవడంలో మీ పాత్ర కూడా ఉంటే మీకు సంతోషంగా ఉంటుంది. This is the best, I'm telling you, ఆయన క్యారియర్లోనే ఇది best movie so far. So ఆయన కూడా పార్ట్ ఆఫ్ this ఉంటే మాకు సంతోషమే. So I'm hoping that he'll consider and he will come soon. Okay, మనకి ఇంకా మూ ముందు ఈవెంట్లు ఉన్నాయి, వస్తారని ఆశిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు టీజర్ కూడా చూసాము. కాకపోతే టీజర్లో సుధీర్ ఇది జనరల్ వాయిస్ ఉంది, అంత అండ్ డబ్బింగ్ ఏం చెప్పలేదా? జనరల్ వాయిస్ లాగుంది.
లే, మాకు సినిమా మొత్తం మూవీ వి కొంచెం అడ్వాన్స్ టెక్నాలజీ వాడామండి. అంటే నా ఫ్రెండ్ ఇందులో మీరు ఆ టర్మే కొత్తది అనుకుంటారు, సౌండ్ సౌండ్ డిజైనర్ అయితే జర్మనీ నుంచి చూసి ఫ- ఈ మూవీ స్టార్ట్ చేసే ముందు వచ్చాడు. వచ్చి జర్మనీ నుంచి ఒక హాట్స్టార్లో ఒక సిరీస్ చేశాడు. తర్వాత వచ్చి ఆ, నేను ఇట్లా చేశాను, నీకు డబ్బింగ్ ఇవన్నీ ఖర్చులు తగ్గుతాయి అంటే నాకు తెలియదు అప్పుడు, ఎందుకంటే మనం జనరల్గా బయట చేయిస్తాం తర్వాత. అట్లా- అట్లానే ఆయన ఇప్పుడే కాదు, మేము స్టార్టింగ్ సాంగ్స్కి ముందే మేము చూసుకుంటున్నప్పుడు సినిమా కూడా అంతా ఆయన క్లీన్ చేసి ఆయన కొత్త టెక్నాలజీ వాడి ఆయన పర్సన్స్ని పెట్టి చేంజ్ చేస్తారు. సో జనరల్లీ మనకి అంత అవసరం ఉండదు డబ్బింగ్, కొంచెం న్యాచురల్గా ఉన్న చోట్ల న్యాచురల్గా పెట్టాము. అయితే చాలామంది స్టార్స్ డబ్బింగ్ అట్లనే అయిపోయింది, అండ్ మోస్ట్లీ ఆన్ సెట్స్ అయిపోయింది, ఎందుకంటే ఆయన కొత్త ఎక్విప్మెంట్ తెచ్చి వాడింది కాబట్టి మాకు అది హెల్ప్ అయింది.
అంటే సింక్ సౌండ్లో ఏమైనా చేశారా?
I I clearly don't know that technology. ఆయన క- కొత్తగా జర్మనీ నుంచి వచ్చే వాడాడు ఒక ముగ్గురిని పెట్టుకొని. He will next next ఈవెంట్కి ఆయన కూడా వస్తాడు. రాహుల్, ఆయన పేరు రాహుల్ ఆలం. He is working for very big project. నేనే ఫస్ట్ సినిమాలో ఇంట్రడ్యూస్ చేయడం నేనే. So he work for me free. ఆయన ఆ టెక్నాలజీ అడగండి మీరు. ఓకే, it's.
చెక్.